చాలా ఎఫెక్టివ్ కామెంట్. మీకు కొత్తగా పెళ్ళయింది కదా, మీ మధ్యలో పానకంలో పుడకలాగా. ఇంకొకటి ఏంటంటే మనోడు మామూలు డ్రింకర్ కాదు, మందు దుమ్ము దుమ్ముగా తాగేస్తాడు, పచ్చి మందు తాగేస్తాడు. టమానా ఒకదానికి యాక్సిడెంట్ చేసాడు, బతకతాడనైతే అసలు అందరూ అసలు అనుకోలే. అసలు ఎందుకులే నాకు ఎటట్ అయిపోతుంది, ఇంత పెద్ద తలక అయిపోయింది వాడికి. బావా ఆకలేస్తుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇరా అన్నాడు. తెలిసిందే కదా, శబరిగౌడు చిరంజీవి గారి వల్ల బంధువులు. హలో అండి, అందరికీ నమస్తే. మాకు కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ మాకు చాలా ఎఫెక్టివ్ కామెంట్, దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పాలి. మీకు కొత్తగా పెళ్ళయింది కదా, మీ మధ్యలో Sabreesh ఎందుకు పానకంలో పుడకలాగా అని కామెంట్ వచ్చింది. ఆ కామెంట్కి మా సమాధానం ఏంటంటే, ఇలా అడిగారు చిట్టి, దానికి నీ సమాధానం ఏంటి?
వాళ్ళు అలా అడగడంలో, వాళ్ళకి అలాంటి డౌట్ రావడంలో తప్పులేదు బుజ్జి. కాకపోతే Sabreesh అన్న ఇంపార్టెన్స్ ఏందనేది మనం చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్పాలరా. అసలు Sabreesh ఎవరు, నా దగ్గర ఎందుకున్నాడు, అక్కడి నుంచి మొదలు పెడదాం. Sabreesh ఏంటంటే నా డిగ్రీ క్లాస్మేట్. ఒక ఫస్ట్ నేను క్లాస్లోకి వెళ్ళినప్పుడు అందరూ అలా కూర్చున్నారు, అందరూ ఒక ఉరామరిగా ఉన్నారు, మనకు అంత పోటీ కూడా ఎవరు లేరు, అట్టా ఇట్టా ఉన్నారు అనుకుంటే వీడు మాత్రం చాలా బాగున్నాడు, సూపర్గా ఉన్నాడు అనమాట. సర్లే ఒకడే కదా మనకు పోటీ, వీడితో ఒకటే మనం పెట్టుకోవాలి పోటీ అన్నట్టుగా ఉన్నా. వెళ్ళి కూర్చున్నా. కూర్చుంటే ఏముంది, యావరేజే కదా, హైట్ గిట్ అంతా మనం అంతా ఒకటే కదా అన్నట్టుగా కూర్చుంటే, ఊరికే సారో ఎవరో లేపితే వాడు లేస్తే అంత పొడుగునున్నాడు,
అప్పుడు మంచి కట్అవుట్, మంచి ఫిజి ఏమంటారు, బాగుంటాడు, చాలా బాగుంటాడు,
చాలా బాగా అందంగా, మంచి హెయిర్, మంచి ఫేస్ కట్టు, చాలా చాలా బాగుండేవాడు. అంత అంటే చాలా స్టైలిష్గా అప్పట్లోనే ఇప్పటికొచ్చిన ట్రెండ్ డ్రెస్సులు వేసేవాడు.
స్టైలిష్ గా ఉంటాడు బాగా. అంటే two thousand twelve two thousand thirteen ఆ టైంలో.
ఆ టైంలో అసలు చాలా చాలా బాగుండేవాడు. ఆ తర్వాత ఈ కాలేజ్ నేను పెద్దగా వెళ్ళేవాడిని కదా, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. కాలేజ్ మానేసిన తర్వాత వాడు నాకు ఇంకా డియరెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు. అక్కడ జస్ట్ ఫ్రెండ్ కాస్త డియరెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు.
అంటే కాలేజ్ మానేసి తను బయట అది ఇది చూసుకుంటున్నప్పటికి కూడా, అంటే కాలేజ్ లో జస్ట్ ఒక టూ త్రీ డేస్ పరిచయం అయి ఉంటారు అంతే.
పరిచయం ఉంటది.
కాలేజ్ మానేసిన తర్వాత కూడా ఎత్తుక్కొని మరీ వచ్చి ఫ్రెండ్షిప్ అనమాట.
ఆ ఎలా ఈ అమ్మాయికి ఇలా అంత తెలుసానంటే, నా మా లవ్ స్టార్టింగ్ నుంచి వాడు ఉన్నాడు. ఆ అసలు మరి ఎగ్జాక్ట్గా కాదనమాట, లవ్ కొంచెం బాగా చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి లవ్ నుంచి వాడు ఉన్నాడు.
లవ్ స్టార్టింగ్ అని అంటే మన లవ్ స్టార్టింగ్ అంటే మేము కాలేజ్ డేస్ లో అని అనుకోవచ్చు,
ఎగ్జాక్ట్ డైలాగ్ అయితే ఇది, ఆ లవ్ జర్నీలో ఉన్నాడు.
లవ్ జర్నీలో.
తర్వాత కొన్నిసార్లు నేను ఏమైనా పని చేస్తే వాడు వాడు కూడా కాలేజీ ఎక్కువ పెద్దగా పోయాడు కాదనమాట. వచ్చి నా దగ్గర నేనేం పని చేసినా, మేము క్యాటరింగ్కి వెళ్ళేవాడిని. అప్పుడు పెద్దగా మన దగ్గర మనీ అసలు సరిగా ఉండేవి కాదు. క్యాటరింగ్కి వెళ్ళేవాడిని. క్యాటరింగ్ ఏదైనా మాట్లాడుకొని నేను ఒక మేనేజ్మెంట్ లాగా దాన్ని తీసుకొని అలా అలా చేసేవాడిని. చేసేటప్పుడు ఒకనొక టైంలో మనమే సప్లై చేసి వస్తుంది.
అలా నా ఫ్రెండ్ వాడు సప్లై చేస్తున్నాడు, ప్రతి దానికి వాడు ఉన్నాడు. నేనేం పని చేసినా ఆల్మోస్ట్
పక్కనే ఒక రైట్ హ్యాండ్ అన్నట్టు ఉంటాడు.
ఉండేవాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే మనోడు మామూలు డ్రింకర్ కాదు, దుమ్ము రేపేస్తాడు, సిగరెట్ గిరి పప్ప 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 అని కొట్టేస్తాడు, ఓ అని తాగేస్తాడు, అసలు మరీ దారుణంగా చేస్తాడు అనమాట. మేము చాలా చాలా బాగుండేవాళ్ళం అనమాట. కానీ మనోడికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మందు దుమ్ము దుమ్ముగా తాగేస్తాడు, పచ్చి మందు తాగేస్తాడు, చాలా పచ్చి తాగుబోతున్నచ్చండి, అంతగా ఉండేదన్నమాట. తర్వాత ఏం జరిగిందనంటే ఒకసారి నేను లేనప్పుడు బీచ్కి వెళ్ళారు ఫ్రెండ్స్. బీచ్కి వెళ్ళి రివర్స్ వచ్చే టైంకి మనోడికి ఫుల్గా దాగి బాగా కైపు ఎక్కువైపోయి దమ్ అసలు నా కళ్ళు కనపడిన టైంలో ఈడు బండి తోలాడో ఇంకెవరు బండి తోలాడో తెలియదు, మొత్తానికైతే వచ్చి డమానా ఒకదానికి యాక్సిడెంట్ చేశారు. యాక్సిడెంట్ చేసేస్తే ఎవరు ఎలా ఉన్నారో తెలియదు కానీ Sabreesh మాత్రం Sabreesh లేడు. మొహం ఇంత వాసిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి నేను చూసేటప్పటికి ఈ సైడ్ అంతా పగిలిపోయింది మొత్తం. దీన్ని స్కల్ అంటారు, ఏమంటారు తలని, ఆ అది అది పగిలిపోయింది, మొక్కలు మొక్కలు అయిపోయిందంట.
స్కల్.
ఆ అదైపోయి ఒక కన్ను లేదు, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ముక్కు ఎన్ని మొహం అంతా పులుకులు పులుకులుగా అయిపోయిందండి వాడి లోపల. అంటే మనం నేను ఇప్పుడు చెప్పడానికి మీకు సక్రంగా చెప్పలేకపోతున్నాను కానీ ఆ ఫేస్ ఫేస్ లా లేదు, లోపల మొత్తం స్కల్ మొత్తం కొంచెం కొంచెం అట్లా డ్యామేజ్డ్ గా పగిలిపోయింది అనమాట. బతకతాడనైతే అసలు అందరూ అసలు అనుకోలే. ఆ అసలు ఎందుకులే నాకు ఎటట్ అయిపోతుంది, ఇంత పెద్ద తలక అయిపోయింది వాడికి. ఆ చిన్న వయసులో నేను అది చూడడం నాకు చాలా భయం వేసింది. ఆ తర్వాత ఎలాగోలా కోలుకొని వచ్చాడు కోలుకొని వచ్చాడు తర్వాత చిన్న చిన్నగా అంతా బాగానే ఉంది. ఆ టైంకి వాడికి ఏమేం లేదనంటే పూర్తిగా ఒక కన్ను డ్యామేజ్, కన్ను ఇప్పుడు కనపడదు, ఇప్పుడు Sabreesh అసలు కన్ను లేదు. ఇంకొకటి వాడికి స్మెల్ లేదు, కొన్ని వాటిని వాడు వాసన చూడలేడు, మరి ఎక్కువ స్మెల్ సెన్స్ పోయింది.
అసలు స్మెల్ సెన్సే లేదు,
కానీ ఘాట్ ఏమైనా తగిలితే ఎక్కువ వాడికి ఘాట్ తగిలితే లోపల ఎక్కడో మనకి మనకి దగ్గు వచ్చే దగ్గరికి వాడికి కొంచెం తగలుతుంది అంత. కన్ను అయితే పూర్తిగా లేదు, ఇప్పుడు కన్ను లేదు శబరికి.
టీత్ కూడా ఒరిజినల్ కాదు.
ఆ పళ్ళు కూడా ఒరిజినల్ కాదు, పళ్ళు కూడా మొత్తం అంతా ఇక్కడ ముందరంతా పగిలిపోయి పెట్టేసి పెట్టేవానమాట. సో బా మొత్తానికి అంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు. తర్వాత వీడికి లవ్ ఫెయిల్
ఇది దీని నుంచి కొంచెం కోలుకునే టైంలో లవ్ ఫెయిల్ అయింది.
టైంకి వాడికి లవ్ ఫెయిల్, ఆ అమ్మాయి ఎవరినో చేసేసుకుంది.
అక్కడి నుంచి
తర్వాత మనోడు ఎట్టెట్టు వెళ్ళిపోయాడు, మాకు అసలు అందట్లా ఎట్టు వెళ్ళిపోయాడో కూడా తెలియదు. పచ్చి తాగుబోతు అయిపోయి గందరగోళం అయిపోయి ఎట్ట వెళ్ళిపోయాడు రా అనే టైంకి హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాడంట.
అస్సలు అడ్రస్ లేడు.
హైదరాబాద్లో మోస్ట్లీ మనం మెన్షన్ చేయొచ్చో లేదో నాకు తెలియదు, సమ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాడు. అతను ఇండస్ట్రీ పర్సన్ అని చెప్పాడు. చెప్పిన తర్వాత వీడికి ఇచ్చే జీతం ఎనిమిది వేలు, వీడికి అసలు తాగడానికి సరిపోయి అంత
మార్నింగ్ టిఫిన్ కి ట్వంటీ రూపీస్ ఇస్తారు, ఏమన్నా ఉంటే, లేకపోతే అది కూడా ఇవ్వరు.
ట్వంటీ రూపీస్ ఇస్తారంట. మొత్తం అక్కడ అదే మట్టిలో తిరగతా గందరగోళంగా ఉంటా. పాపం ఆ ఊర్లో లేని వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంది, అంత దారుణంగా బాధపడిపోతుండేది ఆమె. వాడి దీన పరిస్థితి నాకు ఎలా ఎంత ఎట్లా అనిపించింది అంటే, ఒకరోజు ఫోన్ చేసి బావా ఆకలేస్తుంది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇరా అన్నాడు. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏంద్రా అన్నట్టు అడిగా నేను. ఆకలేస్తుంది బావా ఇక్కడ దోశ ఇరవై ఐదు రూపాయలు అని అడిగాడు. వాడి కొంచెం ఎక్కువ అడగొచ్చు, ట్వంటీ ఫైవ్ రూపీస్ అడిగాడు. నాకు బాధ. లక్కీగా ఏం తెలుసా, నేను హైదరాబాద్లో ఉన్నా.
అది లక్కీగా నేను హైదరాబాద్లో ఉన్నాను. మనోడు ఉదయాన్నే నా కాడికి వచ్చారా అన్న, వచ్చేసాడు. దాని తర్వాత వచ్చేసిన తర్వాత అసలు మాది ఎలా ఉందంటే
ఆ రోజే వచ్చింది ఈ రోజు వరకు.
వచ్చింది. ఇంకొకటి, అప్పటికి నా పరిస్థితి ఏందే, నేను ఓలా డ్రైవర్ని, మన దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర ఒక అసలు రూపాయి లేదు.
బైక్ బైక్
ఈ అమ్మాయి శాలరీలో నుంచి మనం బతకాలి అన్నట్టుగా ఏదో సాధిద్దాం పదమా అన్న నేను ఏదో అనేసి వచ్చేసా.
అని హైదరాబాద్కి వెళ్ళిపోయాం మేము. ఈ షార్ట్స్ చేసుకుందాం మంచిగా, యూట్యూబ్ రన్ చేసుకుందాం.
హండ్రెడ్ పర్సెంట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ బిడ్డ లేకపోతే నాకు లైఫ్ లేదు. సో ఆ పిల్ల జాబ్ చేసి సంపాదించి నాకు పెళ్లి కాకముందే పెళ్లి కాకముందే అంటే నా హోప్స్, నా ధై నా ధైర్యం, నా సంకల్పాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయి బిలీవ్ చేసింది. అలా నమ్మకం ఉండాల. సో ఇప్పుడు ఈ పాపది కాదు టాపిక్, Sabreesh కాబట్టి. Sabreesh మా కాడికి వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడు తెలుసా, మొత్తం ఇట్టంతా పొట్టు పొట్టు రాలిపోతుంది, అంత చుండ్రు, డాండ్రఫ్.
డాండ్రఫ్ డాండ్రఫ్ ఇట్లా తీస్తే ఇక్కడంతా లేయర్స్ లేయర్స్ గా ఉండేది.
ఇట్లా అంటే పొట్టు పొట్టు రాలిపోయేది, దిండు మొత్తం ఉండేది, అంత దారుణంగా ఉన్నాడు వాడు. వాడిని వాళ్ళ అమ్మ చూసింటే ఎట్ట ఏడ్చేసి ఉండేదని అంత భయం వేసింది నాకు. తర్వాత చిన్నగా రే అల్లా నేను చేంజ్ అవ్వాలల్లు, కానీ నా వల్ల కావట్లేదు అన్నాడు. నువ్వు చేంజ్ అవ్వడం అనేది నీ చేతిలోనే ఉంటదిరా, నాకైతే నా వరకు నేను ఎవరిని ఫోర్స్ చేయను, నువ్వు నా ఫ్రెండే కాదు నా బిడ్డ కూడా, నిన్ను ఎంత గొప్పగా చూసుకోగలను నేను ఎంత గొప్పగా చూసుకోగలను, మారడం నీ చేతిలోనే ఉంది నాన్న. ఆ పక్క రోజు నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరు చేసి ఉండరు, సిగరెట్ పఫ్ పఫ్ ఎన్ని ఉన్నా అన్ని తాగేసి ఎట్ట బీడి ఉంటే బీడి పిచ్చి పిచ్చిగా తాగేవాడు. టక్ ఒక బెల్లు కొట్టినట్టుగా టక్ ఒక్క హారన్ అంటే ఒక్క ఒక పెద్దది పాన్ అసలు టక్ అని వాడు ఆపేసాడు. ఆ పక్క రోజు నుంచి ఇంక లేదు,
సిగరెట్స్ తాగట్లేదు పూర్తిగా.
సిగరెట్స్ ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది.
మొత్తానికైతే ఈ రోజు అన్న వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం. వాళ్ళ మమ్మీ ఇన్వైట్ చేశారు, కొత్తగా పెళ్ళైంది కదా రండమ్మ ఇంటికి అని. సో మంచి మంచి ఐటమ్స్ తో ఆ నాకేమి ఇష్టమో Sabreesh నాకు బాగా తెలుసు అనమాట. నేను ఏం తింటాను ఇష్టంగా అనేది, అలానే చెర్రీ కూడా ఏం తింటాడు ఇష్టంగా అనేది తెలుసుకొని, అంటే ఆమెకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళ మమ్మీకి ఆల్రెడీ చెప్పి ప్రిపేర్ చేయించేసాడు. ఆంటీ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు.
నాకు వాడు బిడ్డ లాంటోడు, వాడు నన్ను బిడ్డలా చూసుకుంటాడు అన్నట్టు.
ఆ
అసలు అసలు మేము ఫ్రెండ్స్ లాగా కాదు, అన్నదమ్ముల్లాగా కాదు, బావ బామ్మర్దుల్లాగా కాదు, some different relation.
some different relation, ఆ పేరు తెలియదు కానీ బట్ చాలా బాగుంటది బాండింగ్ ముగ్గురిది. అంటే మా ఇద్దరిలో ఎవరో ఒకరికి పడకపోవచ్చు, బేసిక్ గా ఇతని ఫ్రెండ్ అంటే నాకు పడకపోవచ్చు, అలా ఉంటది కదా.
జనరల్ గా అలా ఉంటారు
ఆ బట్ మాకు అలా లేదు, ముగ్గురం ముగ్గురం అన్నట్లే ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా ముగ్గురం ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా ముగ్గురం అంతే.
అది.
సో అది ముగ్గురం. ఓకే
సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి తినడానికి వెళ్తున్నాం ముగ్గురం. వెనకనే ఉన్నాడు చూపించు.
ముగ్గురు.
ఓకే, సో ఇప్పుడు కూడా ఉన్నాడు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అతను ఉన్నాడు. సో వెళ్తున్నాం, ఓకేనా? సో ఇప్పుడైతే ఎట్లుంటాడు మా Sabreesh అన్న? అప్పట్లో అలా ఉండేవాడు కదా, సిగరెట్ మందు అది
ఇప్పుడు అసలు ఏమి లేవు, మా వాడు సూపర్ అంటే సూపర్ అంతే,
కడిగిన ముత్యం అంటారు కదా, అలా అలా చేంజ్ అయిపోయాడు.
అలా తయారయ్యాడు.
అతని అతనంతటా అతనే, ఎవ్వరు కూడా అన్నాని ఇలా ఉండన్నా నాకు ఇట్లా ఉంది అని నేను చెప్పలేదు, రే నువ్వు ఇలా ఉండాలిరా అని అతను చెప్పలేదు. అతనంతట అతనే తెలుసుకొని ఇలా ఉండాలి అని అతనంతటా అతనే ప్రిపేర్ అయిపోయి
అతనటన అతనే అతనటన అతనే అంటా ఉండరా.
సో అలా ప్రిపేర్ అయిపోయి ఇలా ఉన్నాడు అనమాట. చేంజ్ అయిపోయి సూపర్ డూపర్ గా ఉన్నాడు. ఓకేనా? సో ఇంటికి వెళ్ళిపోయి తినేద్దాం, తింటూ మాట్లాడుకుందాం. Okay, bye. Finally Sabreesh అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఆంటీ మంచి మంచిగా కర్రీస్ అన్ని, ఫుడ్ ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టేశారు. వాళ్ళ ఇంట్లో చిట్టి అయితే కొంచెం అరుస్తూ ఉన్నాడు, కొంచెం బేర్ చేయండి వాడి సౌండ్ ని. ఐటమ్స్ చూపించేస్తాను. మటన్ బిర్యానీ, నాకు ఇష్టమైన గారెలు, I mean వడలు, కొంతమంది గారెలు అంటారు, కొంతమంది వడలు అంటారు. అండ్ నాకు ఇష్టమైన చికెన్ పాప్కార్న్, నాకు ఇష్టమైన అన్నకు తెలుసు, chicken pakoda, chicken leg piece, chicken lollipop, chicken fry కూడా అందులోనే ఉంది, చేపల పులుసు, అండ్ ఇది వచ్చేసి చికెన్ కర్రీ. బేసిక్ గా ఇక్కడ ఉన్న చికెన్ ఐటమ్స్ అన్ని నా కోసం, చికెన్ అండ్ చేపల పులుసు నా కోసం, ఓన్లీ మటన్ బిర్యానీ చెర్రీ కోసం అన్నమాట. ఒక కుమ్ము కుమ్మేద్దామా రండి,
మటన్ బిర్యానీ నా ప్లేట్లోకి వచ్చింది.
ఇంకా ఆగడు.
మటన్ అంటే మనం ప్రాణం వచ్చేస్తాం, మామూలు లేదు. ఇంకొక విషయం, పండు అది చూపించు, ఫోటో చూపించు. మీకు వచ్చింది లేదు కదా, శబరి గౌడ్ చిరంజీవి గారి వాళ్ళ బంధువులు, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ బంధువులు, మెగాస్టార్ చిరంజీవి గారి వాళ్ళ ఫ్యామిలీ.
ఎస్,
బా చికెన్ లాలీపాప్
చికెన్ పాప్కార్న్,
నీకా తినేస్తా. Chicken popcorn obviously nice. Next
chicken pakoda బోనా
chicken pakoda,
బోనేమో చిన్నగా
బోన్ తగిలింది అయినా పర్లేదు,
చికెన్ బోన్ ఉన్నా కూడా బాగానే ఉంటుంది.
బాగానే ఉంది. వడలో చికెన్ కలుపుకుంది అంటుండే అబ్బా బాబా.
చూసారా, సూపర్ సూపర్ అని తినేసి ఎలా నిద్రపోతున్నాడో.
అంటే అది.
అలా ఇద్దరం పొట్ట పగిలేలా తినేసి కాసేపు నిద్రేసేసాం. నిద్ర లేచిన తర్వాత మా ముందు ఒక కేక్ పెట్టి దీన్ని కట్ చేయమని చెప్పి డిమాండ్ చేశారు. కేక్ అన్నాక నేను ఆగుతానా, కానీ ఆ చుచ్చుబుడ్డ అంటేనే నాకు భయం. అలా నవ్వుతూ క్లాప్స్ కొడతాను కానీ లోపల లోపల మాత్రం భయం, ఎక్కడది పేలిపోద్దా అని. చెర్రీ ఏమో కట్ చేయి కట్ చేయి అంటున్నాడు, నేనేమో భయపడుతూ ఉండు అది ఆరిపోయాక కట్ చేస్తానంటున్నాను.
చూసారా, అలా ఉంటది. తొందరగా ఆరిపోతే బాగుండు, కేక్ కట్ చేయొచ్చని వెయిట్ చేస్తూ ఉన్నాను. అమ్మయ్య, ఆరిపోయింది. ఆరిపోగానే ఇద్దరం కలిసి కట్ చేసేసాం. కొత్తగా పెళ్ళైన జంట కదా, ఇద్దరు తినండి అన్నారు. ఒకరికొకరం తినిపించుకుంటున్నాం. ఆ తర్వాత Sabreesh అన్నయ్య వాళ్ళ మమ్మీకి తినిపిస్తున్నాం. ఇతను విశాల్, Sabreesh అన్నయ్య వాళ్ళ తమ్ముడు. లాస్ట్ బట్ not least అనమాట. Sabreesh అన్నయ్యకి తినిపించేసి నేను తినేస్తున్నాను.